తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం దినోత్సవం వేడుకల్లో పార్వతీపురంలో పాత బస్టాండ్ కూడలి వద్ద ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన ఎమ్మెల్యే బోనెల విజయచంద్ర.
13వ వార్డులో ఏర్పాటు చేసిన ఎన్టీఆర్ విగ్రహాన్ని ఆవిష్కరణ చేశారు ఎమ్మెల్యే విజయచంద్ర. టీడీపీ ఆవిర్భావ దినోత్సవంలో భారీగా పాల్గొన్నారు కార్యకర్తలు, నాయకులు. పార్టీ క్యాంప్ కార్యాలయం ముందు టీడీపీ జెండా ఆవిష్కరణ చేసి కార్యక్రమాన్ని ప్రారంభం చేశారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ 2 రూపాయల బియ్యం పథకం తెచ్చే పార్టీ తెలుగుదేశం పార్టీ అన్నారు. మహిళలకు సమానమైన హక్కు కల్పించిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని పిలుపునిచ్చారు. పార్టీ కోసం కష్టపడకుండా వెన్నుపోటు పొడిచే నాయకులకు పుట్టగతులుండవన్నారు. మన నియోజకవర్గంలో అలాంటి వారు కొందరు పార్టీని భ్రష్టు పట్టించేందుకు మూడు రెక్కల పార్టీతో కలిసి వెన్నుపోటు పడవడానికి ప్రయత్నం చేసి ఇప్పుడు మూడు ముక్కలయ్యారు. పార్టీ కోసం ఎల్లప్పుడూ కష్టపడతా అన్నారు. పార్టీ కోసం ప్రాణాలైనా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారన్నారు ఎమ్మెల్యే విజయచంద్ర.
మేమందరం కూడా లేచింది మహిళా లోకం. లేడం కాదమ్మా, పరిగెడుతున్నారు మీరందరూ. ఎక్కడ రేపు మా ఉద్యోగులు కూడా మీరే, సర్పంచులు మీరే, ఎంపీటీసీలు మీరే. రేపు అసెంబ్లీలో కూడా సగం సీట్లు ఆల్వే, ఎంపీ సీట్లు కూడా మీవే. ఎందుకంటే 33% బిల్లు పాస్ అవుతే ప్రతి 100 మందిలో 33 మంది మహిళలు ఉండాల్సిందే.